ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం, మున్సిపాలిటీ, కొత్తూరు మున్సిపాలిటీలో కొద్దిగా రాజకీయాలను పక్క పెట్టి అభివృద్ధి చేసుకోవాలి. ఇది మన ప్రాంతం, మనం పుట్టిన గడ్డ ఇది. మనందరం కూడా మండలం, కొత్తూరు మండలం ఉన్నప్పుడు అందరం కలిసిమెలిసి రాజకీయాలలో చిన్నప్పటి సంది అందరం ఇప్పుడు సరే చిన్న చిన్న విషయాలలో అక్కడిక్కడ ఉండొచ్చు, కానీ మనసులో అభిప్రాయం అంత ఒకటే, అన్ని హృదయాలు కలిసే పని చేసుకుంటాం అందరం. కాబట్టి ఈ మున్సిపాలిటీని ముఖ్యంగా నా మనసులో ఉన్న మాట చెప్తున్నా, దీన్ని ఒక ఆదర్శ మున్సిపాలిటీగా, ఒక చిన్న మున్సిపాలిటీ కాబట్టి ఒక మాస్టర్ ప్లాన్ ఏర్పాటు చేసి నేను అధికారులు కూడా ఇలా ఇంజనీర్ అంటే ఇప్పుడు టెక్నికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఇప్పుడు ఏఈకి, డిఈలకు, ఈలకు, మున్సిపల్ కమిషనర్ కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. దాంట్లో ప్రతి కౌన్సిలర్ తన వార్డుకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలన్నింటిని కూడా మాస్టర్ ప్లాన్లో పొందుపరచండి. మాస్టర్ ప్లాన్లో పొందుపరచుకుంటే ఆ విధంగా మనం అభివృద్ధి చేసుకుందాం. డబ్బులకు, నిధులకు ఇబ్బంది లేదు. తప్పకుండా కాంట్రాక్టర్ కూడా అందరికీ నచ్చజెప్పడం జరిగింది. మీకు డబ్బులు ఇప్పించే బాధ్యత నాది, పనులు చేసే బాధ్యత నీదని కూడా ఒక భరోసా ఇవ్వడం జరిగింది. ఆ భరోసాతోనే ఇలా ఎక్కడ జరగనంత వేగవంతం మీరు చూడండి, ఇతర కాన్స్టిట్యున్సీలో కూడా చూడండి మీరు, మున్సిపాలిటీ కొత్తూరు ఎందుకు అంత వేగంగా జరుగుతూ ఉంది అంటే ముఖ్యంగా అందరం కలిసిమెలిసిగా పనిచేసుకోవడం ఒకటి, రెండవది కాంట్రాక్టులకు ఒక భరోసా, మూడవది అధికారులతో పనిచేయించుకోవడం. దానికి అందరూ కూడా సహకరిస్తారు కాబట్టి ఎక్కడ జాప్యం జరగదు. ఒక 6 నెలల్లో కొత్తూరు మున్సిపాలిటీ ముఖ చిత్రం మారిపోతుంది, అభివృద్ధి దశలో పోతుంది. కాబట్టి దీనికి అందరు సహకరిస్తారు కాబట్టి నేను ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పాలక వర్గానికి, అదేవిధంగా గ్రామ పెద్దలకు, మున్సిపాలిటీ పెద్దలకు, పత్రికా సోదరులకు, అదేవిధంగా అధికారులకు కూడా అందరికీ నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు.